మార్కాపురం జిల్లా ఏర్పాటు చేయకపోతే అధికార పార్టీ ఎమ్మెల్యే మరియు నాయకుల ఇల్లు ముట్టడిస్తామని మార్కాపురం జిల్లా సాధన సమితి కన్వీనర్, ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ సైదా హెచ్చరించారు. మార్కాపురం ప్రెస్ క్లబ్లో జిల్లా సాధన సమితి నాయకులతో సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం తక్షణమే ఈ ప్రక్రియను చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలను తీవ్రతరం చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
వాంఛినటువంటి జిల్లా ఏర్పాటు చేయాలని మార్కాపురం జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో 65 రోజుల పాటు సుదీర్ఘకాలం పెద్ద ఎత్తున మరి అన్ని పక్షాలని కలుపుకుని పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. దాని ఫలితంగానే గత ఎన్నికల ముందు ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆనాటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు మార్కాపూర్ జిల్లా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే టైం బాండ్ లేకుండా వెంటనే ప్రకటిస్తామని చెప్పి మాట్లాడి మరి ఎన్నికల్లో జరుగుతున్నటువంటి విషయం మీకు తెలుసు. అయితే ఇప్పటికి సంవత్సరంన్నర కాలం గడిచిపోయినా ఇప్పటికి కూడా మార్కాపూర్ జిల్లా పేరు ఊసెత్తకుండా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉంది. దీన్ని ఈరోజు మార్కాపూర్ జిల్లా సాధన సమితి సర్వసభ్య సమావేశం తీవ్రంగా ఖండించడం జరిగింది. ఒక పక్కన ప్రభుత్వం సబ్ కమిటీల పేరుతోటి, మంత్రులు పర్యటనల పేరుతోటి మరి కాలయాపన చేస్తా ఉంది. మొన్ననే మరి మంత్రుల సబ్ కమిటీ సమావేశం, 5 మంత్రుల సబ్ కమిటీ జిల్లాల ఏర్పాటు మీద మరి చర్చించి మార్కాపూర్ జిల్లా అన్ని విధాలా ఏర్పాటు చేయడం సాధ్యమే, వాళ్ళది న్యాయమైనటువంటి కోరిక, ఆ కోరికను తీరుస్తామని చెప్పి.